హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మధు కావ్యం ఎపిసోడ్ నెంబర్ ఫార్టీ ఫోర్ మొదలు పెట్టుకుందామా? మధుకర్ ప్లాన్ చేసుకున్నట్టుగానే అశ్విన్ ఇంటికి రావడమే ఆలస్యం. తాను సెట్ అయిన వెంటనే ఇండియా బయలుదేరిపోయాడు. ఎయిర్పోర్ట్కి రిసీవ్ చేసుకోవడానికి వచ్చిన మేనేజర్తో కారు ఎక్కుతూనే అన్ని విషయాలు పూర్తిగా మాట్లాడి తెలుసుకున్నాడు. సరే మేనేజర్ గారు, మీరు ఆఫీస్కి వెళ్ళండి. ముందు నేను కావ్యాంజలిని కలిసి ఆమెతో మాట్లాడిన తరువాత మిగిలిన వర్క్ ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది ఆలోచిస్తాను. అండ్ మోర్ ఓవర్ రేపటి నుండి రెగ్యులర్గా ఆఫీస్కి వస్తాను, ఫైల్స్ అన్నీ చెక్ చేస్తాను, కాబట్టి అరేంజ్మెంట్స్ మీరు చూసుకోండి అని కాస్త అఫీషియల్గా చెప్పి అక్కడి నుండి మేనేజర్ని ఆఫీస్కి పంపించి కావ్యని కలిసేందుకు బయలుదేరాడు మధుకర్. డ్రైవర్ డైరెక్ట్గా ఏడీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి కార్ని పోనిచ్చాడు. కానీ కార్ నుండి కిందకు దిగలేదు మధుకర్. తను ఎవరు అనే విషయం మామూలు ప్రజలకు తెలియకపోవచ్చు, కానీ the great industrialist Ashwin కొడుకుగా బిజినెస్లో ఐడియా ఉన్న ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. అటువంటి వ్యక్తి ఏడీ గ్రూప్ ఆఫ్ కంపెనీకి వచ్చాడు అని అంటే ఖచ్చితంగా చాలా డౌట్స్ అరేంజ్ అవుతాయి, దానివల్ల ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. కాబట్టి అనవసరమైన డౌట్స్ అరేంజ్ అవ్వకుండా ఉండటానికే తను కావ్యాంజలి ఆఫీస్ నుండి బయటకు వచ్చే వరకు అక్కడే ఉండి తరువాత తనని కలవడానికి వెయిట్ చేస్తున్నాడు మధుకర్. సార్, పోనీ నన్ను లోపలికి వెళ్ళి విషయం తెలుసుకోమంటారా అన్న డ్రైవర్ వైపు నో అన్నట్లు తల అడ్డంగా ఊపుతూ సైలెంట్గా తను పాకెట్లో ఉన్న సిగరెట్ బయటకు తీసి స్మోక్ చేయటం మొదలుపెట్టాడు మధుకర్. చాలాసేపు అయింది, ఇంకా కావ్యాంజలి బయటికి రావటమే లేదు. అయినా సహనం కోల్పోకుండా ఓపికగా ఎదురు చూస్తూ కూర్చున్నాడు మధుకర్. కావ్యాంజలి ఎప్పుడు వస్తుందా, తనతో ఏం మాట్లాడదామా అని తనలో తానే ఆలోచించుకుంటూ. ఇదిలా ఉంటే అక్కడ అభి రూమ్లో మాధవ్ని మధు అని అభి సంబోధించడం విన్న దగ్గర నుండి కావ్య ఆలోచనంతా ఆ మాట చుట్టూనే తిరగడం మొదలుపెట్టింది. ఏంటి అభి సార్ అన్నది? నిజంగానే మాధవ్నే మధునా? అంటే మళ్ళీ మోసపోయాను, మళ్ళీ మళ్ళీ మోసపోతున్నాను. నా జీవితంలో ప్రేమకు తావు లేదు. అయినా కూడా ఎందుకు నా మనసు ప్రేమ గురించి పరితపిస్తోంది? పిచ్చిదానిలా మళ్ళీ నన్ను మోసపోయేలా చేస్తోంది. అప్పుడు శరత్, ఇప్పుడు ఈ మధు. పేర్లే మారాయి కానీ నన్ను మోసం చేసే తీరు మాత్రం మారనే లేదు. శరత్ నన్ను మోసం చేసినా తట్టుకోగలిగాను, కానీ ఎందుకు మాధవ్ తనే మధు అని చెప్పకుండా నన్ను మోసం చేస్తూ అబద్ధం చెప్తున్నాడు అనే విషయాన్ని మాత్రం తట్టుకోలేకపోతున్నాను.
తనని ఎందుకు గట్టిగా ప్రశ్నించలేకపోతున్నాను? నో, ఇకపై నేను ఇక్కడ ఉండటం మంచిది కాదు. ఇప్పటి వరకు మాధవ్ అంటే ఎంతో గౌరవం, ఇష్టం నాకు తెలియకుండానే మనసులో గూడు కట్టుకున్నాయి. అందుకే తను చేసే చిలిపి చేష్టలకు, మాట్లాడే సరదా మాటలకు చాలా అట్రాక్ట్ అయిపోయాను. బట్ ఇది కూడా మోసపూరితమైన చర్యే. అది తెలిసి ఇకపై తన మాటలకు నేను ఎలా ఎలా అట్రాక్ట్ అవ్వగలను? కాబట్టి తన నుండి చాలా దూరంగా ఉండడమే మంచిది. అనవసరంగా లేనిపోని ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకునే కన్నా నా జాగ్రత్తలో నేను ఉండడమే మంచిది. ఇప్పుడు నేనేం చేయాలి అని కంగారుగా ఆలోచించుకుంటూ ముందుకు నెమ్మదిగా నడుస్తోంది కావ్య. హలో కావ్య, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అంటూ హుషారుగా ఎదురొచ్చి చాలా హ్యాపీగా మాట్లాడుతున్నాడు మాధవ్. తన నాయనమ్మ కావ్య జాతకం అడగడంతో అది తెలుసుకోవాలి అనే ఉత్సాహంతో ఉన్నాడు మాధవ్. తనను చూస్తూనే కోపంగా మొహం పక్కకు తిప్పుకుంది కావ్య. ఏమైంది కావ్యాంజలి, ఎందుకు అంత సీరియస్గా ఉన్నావు? బాస్ ఏమైనా అన్నారా అంటున్న మాధవ్ మాటలకు కనీసం రెస్పాండ్ అవ్వలేదు కావ్య. అర్థమైంది, ఉదయం నుండి నేను కనిపించలేదనే కదా ఇలా అప్సెట్ అయ్యా. సరదాగా నేను నిన్ను ఆట పట్టిద్దామని కనిపించలేదు కావ్య, నిజంగా సారీ. ఒక చిన్న స్మైల్ ఇవ్వవా ప్లీజ్ అంటూ చాలా గోముగా అడుగుతున్నాడు మాధవ్. అసలు ఏంటి నీ గోల? నువ్వు కనిపిస్తే నాకేంటి, కనిపించకపోతే నాకేంటి? ఎందుకు ఇలా అనుక్షణం నా వెంటపడి వేధిస్తున్నావు? నీతో మాట్లాడడమే నాకు ఒక పెద్ద తలనొప్పిగా ఉంది. చెబుతున్నా వినకుండా వెంటబడి వేధిస్తున్నావు. జస్ట్ లీవ్ మీ అలోన్ అంటూ కాస్త గట్టిగా మాట్లాడి అక్కడి నుండి ముందుకు వెళ్ళబోయింది కావ్య. ఇదేంటి, ఈరోజు కావ్య నాతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అనుకుంటోంది అని సుజీ చెప్పింది. అందుకే కదా కావ్య నా గురించి ఎదురు చూస్తుంది అని ఇంతసేపు దాక్కుని తన్ను అబ్జర్వ్ చేస్తున్నాను. కానీ కావ్య ఇంత చిరాకుగా అసహనంగా ఉంది, అసలేం జరిగి ఉంటుంది అని కాస్త కంగారు పడ్డాడు మాధవ్. కానీ కావ్య మాత్రం ఎటువంటి చలనం లేకుండా ముందుకు వెళ్లేందుకు ప్రయత్నిస్తోంది. మర్యాదగా నాకు దారి విడిచిపెట్టండి మాధవ్ గారు, లేదా అనవసరంగా మీ విలువను మీరే చేజేతులా కోల్పోయినట్లుగా అవుతుంది అంటూ ఖచ్చితంగా చెప్పేసింది కావ్య. ఆ మాటలు వింటూనే, ఏంటి కావ్య ఇది, అసలు నువ్వెందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు?
అయితే అప్పటి వరకు చాలా సంతోషంగా ఉన్నట్లు కనిపిస్తావు, సడన్గా నాతో అసలు సంబంధమే లేనట్లు చాలా తేడాగా మాట్లాడతావు. ఏం జరిగిందో రీజన్ చెప్పవు, నాకైనా ఎలా అర్థమవుతుంది కావ్య అంటూ కాస్త కన్ఫ్యూజన్గా అడిగాడు మాధవ్. ఇప్పుడు మీకు అర్థం అవ్వాల్సిన అవసరం లేదు మాధవ్ గారు, దయచేసి నన్ను విడిచిపెట్టండి. మీరు చెప్పే ప్రతి మాటలోనూ అబద్ధమే, చాలు, ఇంతకంటే నేను ఇంకేం మాట్లాడదలుచుకోలేదు అంటూ విసురుగా వెళ్ళిపోయింది Kavya. Kavya please stop, listen to me. అసలు నాతో పూర్తిగా ఏదైనా విషయం మాట్లాడితేనే కదా మనిద్దరి మధ్య అవగాహన కుదిరేది. అసలు కమ్యూనికేషన్ గ్యాప్ తగ్గాలి అంటే ముందు మనం మాట్లాడుకోవాలి కదా. ఇలా అయిన దానికి కాని దానికి కోపం పడుతుంటే నీ సమస్య ఏంటో నాకు ఎలా తెలుస్తుంది అంటూ మాధవ్ ఎంత ఆపడానికి ప్రయత్నించినా ఆగకుండా ఆఫీస్ నుండి బయటకు వెళ్ళిపోతుంది కావ్య. వెంటనే తన వెనకే ఫాలో చేస్తున్న మాధవ్ తన ఛాంబర్కి వెళ్ళి మొబైల్, బైక్ కీ తీసుకుని వచ్చి చూసేలోగా కావ్య కాంపౌండ్ వాల్ కూడా దాటి ముందుకు వెళ్ళిపోయింది. అప్పటికే చాలాసేపటి నుండి ఎదురు చూస్తున్న మధుకర్ కావ్య అంత ఆవేశంగా నడుచుకుంటూ బయటికి రావడం చూసి వెంటనే దిగి వెళ్ళి మాట్లాడదాం అనుకున్నాడు. కానీ అలా దిగి వెళ్ళి మాట్లాడడం ఆ సమయంలో అంత కరెక్ట్ కాదేమో అనే ఆలోచన వచ్చింది అతనికి. అందుకే ఏం జరుగుతోందో మౌనంగా చూసి తరువాతే ప్రొసీడ్ అవ్వడం మంచిది అని ఫిక్స్ అయ్యాడు. అసలు సమస్య ఏమై ఉంటుందో తెలుసుకోకుండా వెళ్ళటం వల్ల అనవసరమైన ఇబ్బంది వస్తుందని మౌనంగా తనని ఫాలో చేయమన్నాడు డ్రైవర్ని. కావ్య మనసులో ఒక అగ్నిజ్వాలే రగులుతోంది. అది ఎప్పుడు ఎక్కడ ఎలా పేలి అందులో నుండి భయంకరమైన లావా బయటకు వచ్చి తన చుట్టూ దహించి వేస్తుందోననే అనుమానం కలిగేలా ఉంది కావ్య. తన మనసులో ఎన్నో ప్రశ్నలు, మరెన్నో ఆలోచనలు చుట్టుముడుతున్నాయి. ఒక అబ్బాయి తనను అబద్ధాలు చెప్పి మోసం చేస్తున్నాడు, తన వెంటబడి ఏదో ప్లాన్ చేస్తున్నాడు అని తెలిసినా కూడా తను గట్టిగా మాట్లాడలేకపోతోంది. తనలో వస్తున్న ఈ ఉద్వేగం సముద్రపు అలల కంటే తీవ్రంగా ఉన్నప్పటికీ అతని ఎదురుగా చల్లబడిపోతోంది. కారణం తన మనసుకి అర్థం కావడమే లేదు. అతి కొద్ది రోజుల్లోనే ఒక వ్యక్తితో ఎటువంటి పరిచయం లేకపోయినా మనసు ఇంతగా కనెక్ట్ అవుతుంది అనడానికి ఇదే కారణమా అని తన హృదయం పదే పదే ప్రశ్నిస్తోంది.
అసలు ఇంత మార్పు తనలో ఎందుకు వస్తోంది? అసలు మాధవ్ నుండి తను ఏం కోరుకుంటోంది? ఎందుకు తనని ప్రశ్నించాలి అని అనుకుంటోంది? ఎందుకు మాధవ్ని దూరం పెట్టాలి అనుకుంటోంది? అదే సమయంలో మళ్ళీ అతనికి చేరువ కావాలి అని ఎందుకు అనుకుంటోంది? ప్రతి మనిషి తన జీవితంలో ఎదురయ్యే ఎన్నో సవాళ్లను అధిగమించగలడు. మరెన్నో ప్రశ్నలకు విలువైన సమాధానాలను వెతుక్కోగలడు. కానీ కేవలం ఒక్క మనసు విషయంలోనే సమాధానపరుచుకోలేడు. ఒక అడుగు వెనక్కు వేసి ఆందోళన పడతాడు. ఏమవుతుందోనన్న కంగారు పడతాడు. అది మనిషి తప్పు కాదు, అతని మనసు చేసే తప్పు. ఆ మనసు ఎప్పుడు ఎవరితో ఎలా కనెక్ట్ అవుతుందో, ఎంతలా వ్యక్తిని నమ్ముతుందో, ప్రేమిస్తుందో తెలియదు. ద్వేషానికి కారణం ఉంటుంది కానీ ప్రేమించడానికి కారణమే ఉండదు. అది ఏ క్షణాన్న కలుగుతుందో కూడా తెలియదు అనే మాటకు ప్రత్యక్ష సాక్ష్యంగా కావ్యకు తన జీవితమే కనిపిస్తోంది. తను కోరుకునే ప్రేమను మాధవ్ అందివ్వగలడు అనే నమ్మకం ఒక పక్క, పేరు మార్చి తనని టార్గెట్ చేసి ఏడిపిస్తున్న మధు తనే కాబట్టి తను చూపిస్తున్న ప్రేమ అబద్ధమా అనే అనుమానం మరొక పక్క కావ్య మనసును అతలాకుతలం చేస్తున్నాయి. ప్రశాంతంగా ఉన్న మనసులో సునామీ సృష్టిస్తున్నాయి. ఒక అబ్బాయి నుండి తనకు ఏదైనా సవాలు ఎదురైతే తాను తట్టుకొని నిలబడగలిగే ధైర్యం లేనంత పిరికిది కాదు కావ్య. చిన్నతనం నుండే కావ్య ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొంటోంది. తనకు ఎదురు వచ్చే ప్రతి సవాల్ను ధైర్యంగా స్వీకరిస్తూ తనని తాను దృఢంగా చేసుకుంటూ ముందుకు నడుస్తోంది. కానీ మాధవ్ విషయంలో అలా ఆలోచించలేకపోతోంది. ఒకవేళ మాధవ్ని పూర్తిగా నమ్మి తన ప్రేమలో మునిగిపోయిన తరువాత తను మోసం చేస్తే ఆ మాట కూడా తను భరించలేకపోతోంది. ఇప్పటికే తన మనసు కోరుకునే ప్రేమను పొందాలని ప్రయత్నించి విఫలమైంది. మళ్ళీ మాధవ్ విషయంలో కూడా అదే జరిగితే నో, నా వల్ల కాదు అని గట్టిగా తల పట్టుకుని పెదవి చిట్లిస్తూ ముందుకు నడుస్తోంది కావ్య. తన చిన్నతనం నుండి ప్రేమ అంటే ఒక అపురూపమైన అనుభూతిగా తన మనసులో చిత్రీకరించుకుంది. దానికి తోడు అందమైన పొదరిల్లు లాంటి కుటుంబం సృష్టించుకుంది. మాధవ్తో తన మనసు అంత త్వరగా కనెక్ట్ అవ్వటానికి ముఖ్య కారణం మాధవ్ చూపించే ప్రేమ అయితే, రెండవ కారణం అతని కుటుంబం. సంవత్సరాలుగా తపస్సు చేస్తున్నా కలిగిన దర్శనం ఒక్కరోజు అభిషేకంతో కలిగినట్లు ఎన్ని సంవత్సరాలుగా పరితపిస్తున్నా దొరకని ప్రేమ కేవలం ఇంత తక్కువ సమయంలో తన సొంతమైంది అని ఆనందపడుతున్నంతలోనే ఇలా ఎడతెరిపిలేని అడ్డంకులు కావ్య మనసును వేధిస్తున్నాయి.
అలా ఆలోచిస్తూ నడుచుకుంటూ మాధవ్ ఆలోచన నుండి బయటకు రాలేక, తనని తాను సమర్థించుకోలేక పక్కనే ఉన్న టెంపుల్లోకి దూరింది కావ్య. అప్పటికే కావ్యను వెతుకుతూ వచ్చాడు మాధవ్. తను గుడిలోకి వెళ్లడం దూరం నుండి గమనించిన మాధవ్ బైక్ స్పీడ్ పెంచి ముందుకు వస్తున్నాడు. టెంపుల్లోకి వెళ్ళిన కావ్యను కలిసి మాట్లాడాలని మధుకర్ కారు దిగి అక్కడే డ్రైవర్ని వెయిట్ చేయమని చెప్పి లోపలికి వెళ్తున్నాడు. ఇంతలో కాస్త పక్కగా ఉన్న పువ్వుల షాప్ కనిపించింది తనకు. వెంటనే అక్కడకు వెళ్ళి అందమైన గులాబీ కొని కావ్య దగ్గరికి వెళ్ళాలి అని నిర్ణయించుకున్నాడు. సాధారణంగా అమ్మాయిలను ఎలా మౌల్డ్ చేయాలో, తమ ఆలోచన తీరు ఎలా తనకు అనుగుణంగా మార్చుకోవాలో, వాళ్ళ మూడ్ స్వింగ్ నార్మల్ ఎలా చేయాలో బాగా వంట పట్టించుకున్న మధుకర్ కావ్యను మేనేజ్ చేయడం కూడా అంత కష్టం కాదు అనుకున్నాడు. అందుకే అమ్మాయిలకు ఎంతో ఇష్టమైన గులాబీతో కావ్యకు హాయ్ చెప్పి నెమ్మదిగా మాటలతో తనకు దగ్గరవ్వాలని తనలో తానే కాస్త కసరత్తులు చేసుకుని చాలా కాన్ఫిడెంట్గా లోపలికి అడుగుపెట్టాడు. చాలా దీర్ఘంగా ఆలోచిస్తూ తన బాధను కన్నీటి రూపంలో బయటకు విడిచిపెట్టేయాలి అనుకుని స్వేచ్ఛగా కన్నీరును ఆమె చెక్కిళ్ళ మీదుగా కిందకు జారవిడుస్తోంది కావ్య. సాధారణంగా సంతోషం, ఆనందం కలిగినప్పుడు ఆ భగవంతుణ్ణి స్మరిస్తారో లేదో తెలియదు, కానీ బాధ, దుఃఖం కలిగినప్పుడు మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు ఆ భగవంతుడిని తలుచుకుంటారు. తమకు ఎలా అయినా సహాయం చేయమని ప్రాధేయపడతారు. ప్రస్తుతం కావ్య కూడా అదే పరిస్థితుల్లో ఉంది. తన మనసులో జరుగుతున్న సంఘర్షణను తీర్చగలిగేది, తనకు మార్గం తెలపగలిగేది కేవలం ఆ భగవంతుడు ఒక్కడే అని గట్టిగా నమ్ముతోంది. అందుకే ఆ భగవంతుని సన్నిధిలోని తన బాధను దిగమింగుకునే ప్రయత్నం చేస్తోంది. సరిగ్గా మధుకర్ తను కొన్న గులాబీ చేతుల్లో పట్టుకుని కావ్యను కలిసేందుకు వెతుక్కుంటూ వచ్చాడు. మళ్ళీ ఎప్పటిలానే తన బ్యాడ్ లక్ హలో చెప్పింది. అదెలా అనుకుంటున్నారా? మధుకర్ కావ్యను సమాధానపరిచి తన దారిలోకి తెచ్చుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేద్దామని వచ్చేలోగా ఒక అబ్బాయి కావ్య దగ్గర ప్రత్యక్షమయ్యాడు. అతడిని చూస్తూనే ఆశ్చర్యపోయాడు మధుకర్. అతను ఎవరో కాదు, మాధవ్. ఇన్ఫ్యాక్ట్ మాధవ్ ఎవరో ఏంటో కూడా మధుకర్కి తెలియదు. ఇద్దరికీ ముఖ పరిచయం కూడా లేదు. అందులోనూ కావ్య ఎదురుగా ముఖం పెట్టుకుని మాధవ్ నిలబడి ఉండడంతో అతని వెనుక భాగం మాత్రమే మధుకర్కి కనిపిస్తోంది. కాబట్టి అతడు ఎవరు అనేది పోల్చే అవకాశం కూడా లేదు పాపం మధుకర్కి. అందుకే ఆశ్చర్యంగా చూస్తున్నాడు. ఎవరితను? ఒకవేళ మళ్ళీ ఆ శరత్ వచ్చి ఉంటాడా? కానీ ఆ రోజు నేనిచ్చిన వార్నింగ్కి వాడు వచ్చే అవకాశమే లేదు. మరి అబ్బాయి ఎవరయ్యి ఉంటారు? కావ్యతో ఏం మాట్లాడుతున్నాడో అని దూరం నుండి అబ్జర్వ్ చేస్తున్నాడు మధుకర్. మాధవ్ని చూడగానే లేచి అక్కడి నుండి వెళ్ళిపోవడానికి ప్రయత్నించింది కావ్య.
కానీ కావ్యను వెళ్ళనివ్వకుండా అడ్డుకున్నాడు మాధవ్. ఆగు కావ్య, నా నుండి దూరంగా జరగడానికి ముందు అసలు నీ సమస్య ఏంటో చెప్పు. దేనికైనా ఒక హద్దు ఉంటుంది కావ్య, చివరికి ద్వేషానికి కూడా. నువ్వు నన్ను ద్వేషించడం తప్పు అని నేను అనను, కానీ దానికంటూ ఒక కారణం ఉండాలి కదా కావ్య. మన మధ్య పరిచయం తక్కువే కాబట్టి నా గురించి నీకు పూర్తిగా అన్ని విషయాలు తెలియాలి అని నేను అనుకోను. ఎట్ the same time నా గురించి నువ్వు భయపడి పారిపోయేంత చెడ్డ విషయం ఏం తెలుసుకుని ఉంటావో కూడా నాకు అర్థం కావటం లేదు. అసలు నీ ప్రాబ్లం ఏంటో చెప్తే కదా నాకు తెలిసేది, దానికి తగ్గ సొల్యూషన్ వెతకగలిగేది. ఏదేమైనా ఈరోజు నేను నీతో మాట్లాడే తీరాలి కావ్య అన్నాడు మాధవ్ చాలా ఖచ్చితంగా. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. ఇంతకీ అంత కాన్ఫిడెంట్గా వచ్చిన మాధవ్ కావ్య మనసులో ప్రాబ్లం ఏంటో తెలుసుకోగలుగుతాడా? పాపం కావ్యను ఎలా అయినా తన సొంతం చేసుకోవాలి అని అమెరికా నుండి రెక్కలు కట్టుకుని వచ్చిన మధుకర్ ఎటువంటి పరిస్థితులను ఎదుర్కోబోతున్నాడు? ఇప్పుడు కావ్య ఏం చేయబోతోంది అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then bye bye. మీ నివేదిత ఆదిత్య.